హలో అండి, డీమార్ట్కి సంబంధించిన కొలాబరేషన్ చేస్తున్న ఒక కంపెనీ వాళ్ళు డీమార్ట్ నుంచి ఎవరైతే షాపింగ్ చేస్తారో వాళ్ళకి కొన్ని టోకెన్స్ అనేది ఇచ్చి లక్కీ డ్రా అనేది కండక్ట్ చేస్తున్నామని చెప్పారు. దాంతో మేము కూడా టోకెన్ అనేది తీసుకున్నాం, ఫ్రీ టోకెన్.
ఇగో.
వాళ్ళు మొన్న ఫోన్ చేసి మీరు లక్కీ డ్రాలో విన్ అయ్యారండి. టోటల్గా ఎంతమంది అయితే ఈ కపుల్స్ ఉంటారో, సో సుమారుగా ఏంటంటే ఒక 10 కపుల్స్. సో మొత్తం విజయవాడ సరౌండింగ్స్ డీమార్ట్స్ అన్నిట్లో కలిపి ఒక 10 కపుల్స్కి ఈ లక్కీ డ్రాలో విన్నర్గా ఛాన్స్ అనేది వచ్చింది.
అయ్యమ్మ అమ్మగాడు
సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్, సో దాంతోపాటుగా ఒక ఫ్రీ ట్రిప్.
ఏం కావాలి? ఏం కావాలి నీకు?
ఇదేంటంటే ఫ్యామిలీ ట్రిప్ అండి. ఇండియా మొత్తం కొన్ని స్పెసిఫిక్ ప్లేస్లోనే ఉన్నాయన్నమాట.
2244.
సో ఫర్ ఎగ్జాంపుల్ గోవా కానీ, లేదంటే షిరిడి, సిమ్లా, ఇలా కొన్ని కొన్ని ఎక్కువగా ఎవరైతే టూరిస్టులు వెళ్తారో ఆ ప్లేసెస్ సంబంధించిన free bookings, so hotel bookings కానీ అవన్నీ కూడా మేము చేస్తాము అని అదొక ఆఫరు. అలాగే ఒక వన్ మంత్ ఒక సారీ వన్ ఇయర్ వరకు కూడా మ్యాక్స్ విజన్లో ఏంటంటే చెకప్ అనమాట. చెకప్ అనేది సో మ్యాక్సిమం డిస్కౌంట్ అనేది ఇస్తాము అని ఫోన్ చేసి ఒక ఆయన చెప్పారు. అయితే మేము అనుకున్నామంటే లైట్ తీసుకున్నాం. సో ఇలా జనరల్గా జరుగుతూ ఉంటాయి కదా, లక్కీ డ్రా ఏంటి, మేము గెలవటం ఏంటి అని చెప్పి కొంచెం నవ్వుకుని, సర్లే అసలు చూస్తే పోద్ది, పోయేదేముంది, విజయవాడే కదా దగ్గరలోనే కదా ఉంది అని చెప్పి మేము బయలుదేరి సరదాగా వెళ్ళి వెయిట్ చేస్తున్నాం అనమాట. అసలు ఏం చెబుతారని చెప్పి. చూడండి మా పాప ఎలా అల్లరి చేస్తుందో. ఇలా మొత్తం అల్లరేనండి ఎక్కడికి వెళ్ళినా సరే. సో తన అల్లరి అంతా చూస్తూ ఒక అరగంట సేపు వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు మాకు ఈ గిఫ్ట్ అనేది ప్రజెంట్ చేశారు. సో ఈ గిఫ్ట్లో ఏముందో ఒకసారి చూద్దాం. ఇది ఒకటేగా చిన్న గిఫ్ట్ అనుకుంటారేమో, అదేమీ లేదండి. దాంతోపాటుగా మ్యాక్స్ విజన్ వాళ్ళు హెల్త్ బెనిఫిట్స్ అనేవి వన్ ఇయర్ వరకు కూడా ఇచ్చారు. దాంతోపాటుగా ఫ్యామిలీ ట్రిప్ ఒకటి ఇచ్చారనమాట. ఇది ఏంటంటే కొన్ని స్పెసిఫిక్ సిటీస్లో వాళ్ళు బుకింగ్స్ అనేవి చేస్తారు. అయితే 45 డేస్ ముందుగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు చేస్తామని చెప్పారు, 1 ఇయర్ వ్యాలిడిటీతో. సో ఈ విధంగా ఈ గిఫ్ట్స్ అనేవి మేము సొంతం చేసుకోవడం జరిగింది. అయితే మాతో పాటు కొంతమంది వేరే కపుల్స్ కూడా వచ్చారండి. సో వాళ్ళు కూడా ఫస్ట్ నమ్మలేదు అసలు ఈ లక్కీ డ్రా ఏంటి ఇవన్నీ అని చెప్పి. తర్వాత ఇవన్నీ తీసుకోగానే ఇక వాళ్ళు కూడా అర్థమైంది. అయితే ఇది కంపెనీ ప్రమోషన్ గురించే అయి ఉండొచ్చు, కానీ కొంతమంది స్పెసిఫిక్ కపుల్స్ని ఇలా గిఫ్ట్స్ ఇవన్నీ ఇవ్వటం కూడా చాలా హ్యాపీగా ఉంది.